పట్టుకుంటే రక్షించేయడం దాని ప్రయోజనం అలా మీరు శివ స్వరూపాన్ని పట్టుకుంటే ఎలా పట్టుకున్నా సరే అంటే ఎలా పట్టుకోవాలండి అభిషేకాలు చేయాలా పూజలు చేయాలా లేకపోతే దాని స్వరూపం బాగా తెలుసుకోవాలా అర్థం అవ్వాలా కాదు మీ మనస్సు ఏదో ఒక విషయంలో రమించింది అంతే అది చాలు మిమ్మల్ని మీకు రక్షణ కల్పించడానికి అది హేతు అవుతుంది మీకు నేను ఒక ఉదాహరణ చెప్తాను మీరు దాని వలన దీని వ్యాఖ్యానాన్ని బాగా పట్టుకోగలుగుతారు నాయనార్లని మళ్ళీ నేను ఏదో లౌకికమైన ఉదాహరణ ఎందుకు తేవాలి మనకి అరవై ముగ్గురు నాయనారులు ఉన్నారు అంటే శివుని యొక్క అనుగ్రహము చేత తరించిపోయిన మహాపురుషులు ఆ అరవై ముగ్గురు నాయనార్లో గుగ్గుల కలయ నాయనారు అని ఒక ఆయన ఆయన ఆయనకి ఈ ముందసలు గుగ్గుల అన్న పేరు కలపలేదు కలయ నాయనార్ ఆయన పేరు అమృతఘటేశ్వరుడు ఉన్న క్షేత్రంలో పుట్టారాయన ఆయన పేరు కలయ అందుకని ఈయన పేరు కూడా కలయ అని పిలుస్తూ ఉండేవారు ఈ నాయనారికి ఒక లక్షణం ఉండేది ఆయన చేసే పూజ ఏమిటో తెలిసాండే ఆయన ఇప్పుడు భగవంతుడి దగ్గర కూర్చొని అనుకునేవాడు సుగంధిం పుష్టివర్ధనం అంటారు కదా త్రయంబకం అని పిలుస్తారు కదా మూడు కన్నులు ఉంటాయి కదా ఆయన వస్తుంటే సువాసనలు వస్తాయి కదా ఆనాడు మార్కండేయుడు శివలింగాన్ని గట్టిగా కౌగిలించుకుని చంద్రశేఖర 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 పాహిమాం అని అంటుండగా యమధర్మరాజుని శిక్షించి మార్కండేయుడిని రక్షించడానికి శివలింగంలోంచి ఆవిర్భవించాడు కదా ఆవిర్భవించినప్పుడు శివుడి కన్నా ముందు శివుని యొక్క సువాసనలు మార్కండేయుడు పీల్చి ఉంటాడు కదా శివుడు వచ్చేసాడు శివుడు వచ్చేసాడని పొంగిపోయి ఉంటాడు కదా ఎంతకి రానిటువంటి రైలు వచ్చేస్తోందని అనౌన్స్ చేసినప్పుడు ఎంత ఆనందం పొందేస్తామో ముందు అనౌన్స్మెంట్ తర్వాత రైలు ఇంజను కనపడగానే పొంగిపోయినట్టు సుగంధిం ఆ సువాసనలు వస్తుంటే ఎంత పొంగిపోయి ఉంటాడు కదా మార్కండేయుడు ఆ నా పూనిక ఫలించింది వచ్చేశాడు పరమాత్మ అదిగో శంకరుడు అదిగో సుగంధిం సువాసనలు వచ్చాయి అని ఆ చంద్రశేఖర్ చంద్రశేఖర్ అన్నది ఒకసారి ఆపేసి ఏడు శివుడిని ఆ సువాసనల వంకిలా చూస్తూ నిలబడిపోయి ఉంటాడు కదా కాబట్టి శివుడు యొక్క సువాసన అలా ఉంటుంది కదా అని పొంగిపోతూ నేను అలాంటి వాసన పీలుద్దామని ఆయన మహా ఐశ్వర్యవంతుడు కలగనైన రోజు ఇంత గుగ్గిలం పట్టుకొచ్చి ఆ గుగ్గిలం వెలిగించి గుగ్గిలం ధూపం వేసేవాడు ఆ ధూపం అంతా పూజ గదంతా నిండిపోతే అందులో కూర్చుని మార్కండేయుడు ఇలాగే వాసన పీల్చి ఉండి ఉంటాడు ఆనాడు అర్జునుడు గబగబా వెళ్ళి తన గాండీవం ఎత్తి కొడుతున్నప్పుడు శివుడి దగ్గరికి వెళ్ళినప్పుడు వాసన ఇలాగే వచ్చి ఉంటాయి అని ఆ వాసనలు పీలుస్తూ కళ్ళు మూసేసుకుని ఇవే శంకరుడి శరీరంలోంచి వస్తున్న వాసనలు ఇక్కడే శివుడు ఉన్నాడని హోమాంక్షితం అయిపోయి పరవశించిపోతూ సమాధి స్థితిలోకి వెళ్ళిపో ఉండిపోతుండేవాడు అయినా మీరు చూడండి భగవంతుణ్ణి పట్టుకోవాలనుకున్నవాడు ఏమంటే మాకు పూజ కుదరట్లేదండి మాకు ఈ స్తోత్రం రావట్లేదండి అంటాం మనం మన బతుకంతా ఎక్కడాగిపోతుందంటే దీపంలో రెండు ఒత్తులు వెయ్యాలా ఒక ఒత్తి వేయాలా నిజంగా తరించిపోయిన వాళ్ళు తరించిపోవడానికి ఎన్ని మార్గాలు వెతుక్కున్నారో చూడండి ఆయన శ్వాసనలు పీలుస్తూ రమించిపోయాడు శంకరుడు చూశాడు వీడు రోజు గుగ్గిలం పట్టుకొచ్చి వేసి ఇన్ని రకాల దర్శనాలు చేసేస్తున్నాడు రా గుగ్గిలం పొగ అడ్డం పెట్టుకుని ఎంత చిత్రం రాయిది గుగ్గిలం పొగకి వీడు సమాధిలోకి వెళ్ళిపోతున్నాడు అసలు ఈ గుగ్గిలం కొనలేని స్థితి తెస్తే ఏం చేస్తాడో చూద్దాం అనుకున్నాడు ఐశ్వర్యమంతా క్షీణింప చేసే ఆయనకి మనస్సు శివుడి మించి పోలేదు ఎలాగో అలా నానా కష్టాలు పడి ఇంత గుగ్గిలను తెచ్చి శంకరుడికి వేసి ఆ వాసన పీల్చేటప్పటికి సమాధిలోకి వెళ్ళిపోయాడు ఏముంది మనసు అలవాటు పడిపోయి ఇంత పొగొచ్చేటప్పటికీ అంతే సమాధిలోకి వెళ్ళిపోతాడు ఎంత తేలికండి అగరత్తు వెలిగించకుండా ఉంటాం కదా అగరత్తు వెలిగిస్తే గుగ్గిలైనా సమాధిలోకి వెళ్ళిపోతాడు అంతే ఈ స్థితి చూసి శంకరుడు భార్యా బిడ్డలు తినడానికి కూడా అన్నం మితుకు లేకుండా చేశాడు చూద్దాం ఏం చేస్తాడు భార్యా బిడ్డలు పస్తులు ఉన్నాడు అన్నమో రామచంద్ర అని ఆ భార్య మహాపతివ్రత ఆవిడ తన మెడలో ఉన్నటువంటి మంగళసూత్రాన్ని తీసి నాయనార్కిచ్చి అయా మీరిది పట్టుకెళ్ళి వెలకట్టి అమ్మించి డబ్బు పట్టుకుని రండి దాంతో మనం కొన్నాళ్ళు భోజనం చేద్దామని తప్పకుండా తీసుకొస్తానని ఆ మంగళసూత్రాలు చేతిలో పట్టుకుని శివా శివ శివ శివా అని సంతోషపడిపోతూ వెళ్ళిపోతున్నాడు శంకరుడు ఒక పెద్ద బండిలో బుగ్గిలంబ స్థాలు వేసుకుని ఎదురొచ్చాడు మళ్ళీ మళ్ళీ దొరకవుట గుగ్గిలం అందుకని చెప్పి బస్తాలు కొనుక్కెడుతున్నాను ఎవరైనా కావాలంటే కొనుక్కోండి నరిచాడు అమ్మ బాబోయ్ గుగ్గిలం దొరకదటని చెప్పి ఈయన గబగబా మంగళసూత్రాలు ఇచ్చేసి గుగ్గిలం బస్తాలు కొనేశాడు కొని గుగ్గిలం దొరకదంటున్నారు ఇంటికి ఈ గుగ్గిలాన్ని దాచుకుని రోజు ఇంతంత వేద్దాం అనుకున్నాడా నిజంగా నాడు శంకరుడు వస్తుంటే సుగంధింపు స్త్రివర్ధనం ఇదొక్కటే ఆయన సమాధికి కారణం ఇంత గుగ్గిలం వెలిగించి మధ్యలో కూర్చుంటే అసలు నిజంగా అయ్యా శంకరుడు విరాట్ రూపంతా వచ్చేసినట్టు ఉండదు కాబట్టి ఈ గుగ్గిలనంతా వెలిగించేస్తాను అన్నాడు ఇంట్లో వెలిగించేస్తే బాగుండదు పొగలు వచ్చేస్తాయి ఓ గుడిలోకి పట్టుకెళ్ళి వెలిగించేస్తే బాగుంటుందని ఈ గుగ్గిలంతా వేసుకుని ఓ గుడికి పట్టుకెళ్ళి ఈ గుగ్గిలంతా వెలిగించేసి దాని మధ్యలో కూర్చొని సమాధిని పొందేసి కడుపులో ప్రేగులు నక నక లాడిపోతున్నాయి తెలియదు ఆకలి తెలియదు శరీరం నీరస పడిపోయింది శరీరం అంతా నొప్పులు పెట్టేస్తోంది తెలియదు ఇంట్లో భార్య బిడ్డలు సూషించి పడిపోయే స్థితి వచ్చింది తెలియదు ఆ పొగ మధ్యలో సమాధి స్థితిని పొందాడు ఇప్పుడు నా భాషలో చెప్పాలంటే భగవంతుడు ఊడిపోయాడు పరీక్ష పెట్టగలడాయ ఏం పరీక్ష పెడతాడు కాబట్టి ఇహ చూడలేకపోయాడాయన అమ్మ బాబోయ్ ఇదెక్కడ భక్తి రాని గబగబా కుబేరుణ్ణి పిలిచాడు కుబేరా ఇలా నా పక్కన ఎన్నాళ్ళు నించుంటావు నాకేం అవసరం లేదు అడిగో మహానుభావుడు చూసావా గుగ్గిలం పొగ మధ్యలో కూర్చున్నాడు పెళ్లం మంగళసూత్రాలు అమ్మేసి వెంటనే వెళ్ళి ఆయన ఇంటిని బ్రహ్మాండమైనటువంటి అంతఃపురంగా మార్చేయి భార్యకి బిడ్డలకి భూ భూమండలంలో లేనంత ఐశ్వర్యాన్ని ఇచ్చేయి ముందు ఉత్తర క్షణం వాళ్ళకి షడ్రశోపేతమైన భోజనం పెట్టు అనేటప్పటికీ వాళ్ళ ఇల్లు మారిపోయింది షడ్రశోపేతమైన భోజనం వచ్చింది అయ్యో భర్తగారు ఎక్కడికి వెళ్ళారో అనుకుంటోంది ఆవిడ అశరీరవాణి వినపడింది అమ్మా నీ భర్త భక్తి ముందు లొంగిపోయాడమ్మా శంకరుడు మహదైశ్వర్యం ఇచ్చేశాడు నీకు ఆయన అన్నం తిందా ఆలోచన లేదు ఆ గుగ్గిలం పొగలో కూర్చునున్నాడు ఇలాగ ఉంటే ఇప్పుడు ఎవరు మాట్లాడాలి ఎవరే నాన్న అన్నం తినరా అని అమ్మ నాన్నగారు కోరుకున్న కోరికోటు ఉంది నువ్వు ఎలా అయినా డాక్టర్ అయిపో ఇంజక్షన్ చేసేసారు ఆ పిల్లకి మూడేళ్ళు అయిపోయినా నాలుగేళ్ళయిపోయినా ఇరవై ఒక్కేళ్ళు వచ్చేసినా ఇప్పుడు నేను ఎంబీబీఎస్ చదివితే రేపు పెళ్లి కొడుకు దొరుకుతాడా అని కూడా చూసుకోకుండా తల్లిదండ్రుల కోరిక తీర్చడం కోసమని వ్యగ్రతతో చదివేసిన పిల్లలా ఇప్పుడు ఆ తల్లిదండ్రులే వచ్చి చూసే అన్నం తినవే అలా చదవకే ఆరోగ్యం పాడైపోతుంది అన్నట్టు ఎవడు పరీక్ష పెట్టాడో ఆడే దిగొచ్చాడు దిగొచ్చి ఎవడు ఆ త్రయంబకం నిజంగా సువాసన వచ్చాయి వచ్చి ఆనాడు మార్కండేయుడు బాహ్య స్మృతిని పొందాడు ఈయన పొందలేదు పొందకుండా కూర్చున్నాడు ఇప్పుడు ఆ పరబ్రహ్మం ముట్టుకోవలసి వచ్చింది ముట్టుకుని కదిపాడు ఓయ్ కలయా కలయా అని పిలిచాడు పిలిస్తే ఆయన గభాలన బాహ్య స్మృతిని పొంది ఆ శంకరుడు వచ్చేసాడన్నాడు నిజంగా కనపడితే ఇలా అరుపులు కేకలు ఉండవు కందులంబట నీరు కారిపోతూ ఆ స్వామి పాదాల మీద పడిపోయి ఏ సుగంధింపు స్త్రివర్ధనం అన్నాడు ఆ శ్వాసన పీలుస్తూ అలా పడిపోయి ఉండిపోయాడు శంకరుడు భుజాలు పట్టుకుని లేపి ఉరైనా నువ్వు ఇంటికి వెళ్ళింది అన్నం తినరా నా కడుపు నిండుతుంది తొందరగా బయలుదేర్రా నా ఇక్కడ ఎన్ని నైవేద్యాలు పెట్టినా నాకు వంట పట్టట్లేదు రా నువ్వు ఇలా పడిపోతే తొందరగా వెళ్ళరా బాబు నీకు ఎక్కడలేని ఐశ్వర్యం ఇచ్చేశాను కావలసినంత గుగ్గిలం వేసే ముందు వెళ్ళి అన్నం తిన అప్పుడు ఆయన ఇంటికి వెళ్ళాడు ఇంటికెళ్ళి షడ్రసోపేతమైనటువంటి భోజనాన్ని నాయనార్ స్వీకరించాడు దీన్ని గుగ్గిల నాయనార్ అంటారు పురాణంలో ఎందుకంటే శివపురాణం చెప్పుకుంటూ నాయనార్ల చరిత్రని అనుసంధానం చేసి ఉత్తరాయణ పుణ్యకాలంలో నాయనార్ల గురించి వింటే పార్వతీ సహితుడైనటువంటి ఆ పరమశివుడు పొంగిపోయి పరవశించిపోతాడు